హాయ్ అందరికీ, ఈరోజు మనం ఏం చేయబోతున్నామంటే వాంగి బాత్ చేయబోతున్నాము. అందుకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక పావు కేజీ దాకా వంకాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి ఉంచాలి. అలాగే నైట్ నుండి పచ్చ బఠానీలు కొంచెం ఇలా నానబెట్టుకోవాలి. అలాగే కాస్త కొత్తిమీర, కరివేపాకు, ఒక ఆనియన్, అలాగే ఒక టొమాటో, కొంచెం కొబ్బరి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టాం కదా, అందులో కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అనేది వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పునంతా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కాబట్టి ఇక తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాలు వేసుకుందాం. ఇప్పుడు ధనియాలతో పాటు కొంచెం పట్ట లవంగా కూడా వేసి వేయించుకోవాలి. ఇది కూడా కాస్త దోరగా వచ్చేంత వరకు వేయించి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ధనియాలు ఇవన్నీ కూడా వేగిపోయినాయి, సైడ్ తీసేసుకుందాం. ఇప్పుడు కొంచెం రెడ్ చిల్లీ అనేది వేసుకుందాం. ఇది కూడా లైట్గా అలా ఫ్రై చేసేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఈ రెడ్ చిల్లీ కూడా మంచిగా వేగిపోయింది, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు కొన్ని నువ్వులు అనేది వేసుకుందాం. ఈ నువ్వులు కూడా దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే తీసేద్దాం నువ్వులు కూడా, చాలు, ఈ మాత్రం వేగితే సరిపోతుంది.
ఏం పిలిచావు?
ఇప్పుడు పక్కనేది వేసుకొని వేయించుకోవాలి. పచ్చిదనం పోయేదానికోసం కొంచెం వేయించుకోవాలి కరివేపాకుని. ఇప్పుడు తీసేద్దాం ఇది కూడా. ఇప్పుడు ఎండు కొబ్బరి కూడా కొంచెం వేసి అలా ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ ఊరికే అలా.
తీసేద్దాం ఎండు కొబ్బరిని కూడా సైడ్కి. ఇప్పుడు ఒకసారి మీరు కనుక చూసుకున్నట్లయితే పచ్చెనగపప్పు వేయించి సైడ్కి ఉంచుకోవాలి. అలాగే ధనియాలు, పట్ట, లవంగా వేయించి పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేయించి పెట్టుకోవాలి. నువ్వులు కొంచెం, అలాగే కరివేపాకు, అలాగే కొంచెం కొబ్బరి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీని అన్నిటిని పొడి చేసుకోవాలి, పౌడర్లా చేసేసుకుందాం. తర్వాత ప్రాసెస్లోకి స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా మంచిగా ఉందో, చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు పౌడర్ అయితే చేసేసుకున్నాం కదా, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, మెయిన్ ప్రాసెస్లోకి. ఫస్ట్ స్టవ్ పైన అదే కడాయి పెట్టి కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, అలాగే కాస్త జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు అయితే వేగిపోయాయి కాబట్టి ఇలా మొత్తం నీట్గా వేయించుకోవాలి ఆనియన్ అయితే. ఇప్పుడు ఆనియన్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చింది కాబట్టి టొమాటో ముక్కలను కూడా వేసేద్దాం. వేసి నీట్గా వేయించుకుందాం. ఈ టొమాటో ముక్కలు కూడా వేగిపోయాయి కాబట్టి ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసేద్దాం. ఇప్పుడైతే వంకాయ ముక్కలన్నీ ఇలా వేసుకున్నాం కదా, ఇందులో తగినంత ఉప్పు వేసుకుందాం, తగినంత పసుపు వేసుకుందాం. వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో మగ్గనిద్దాం. వంకాయ అనేది ఫాస్ట్గా మగ్గిపోతుంది కాబట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచేద్దాం. ఇప్పుడు వంకాయ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, అలాగే ఉడకబెట్టి కూడా పచ్చ బఠానీలు అనేది వేసేసుకుందాం. వేసేసి మరో ఫైవ్ మినిట్స్ మాత్రం సిమ్లో పెట్టి ఉంచుదాం. ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడైతే నీట్గా బఠానీలు కానీ వంకాయ కానీ ఇంకా మంచిగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ ఫస్ట్లో వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి.
అలాగే ఫస్ట్లో గ్రైండ్ చేసిన పౌడర్ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అంతా కూడా వేసేసాం కాబట్టి నీట్గా ఒకసారి కలిపేసుకుందాం మంచిగా. మరో టూ మినిట్స్ ఇలా సిమ్లో పెట్టి ఉంచేసిన తర్వాత రైస్ వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకుందాం. ఇలా రైస్ వేసేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి నీట్గా కలుపుకుందాం. చూసా చూసారా, కలుపుతూ ఉంటే చాలా మంచిగా స్మెల్ అనేది కూడా వస్తుంది. చూడ్డానికి కూడా చాలా మంచిగా ఉంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. మన చూసారా, మన డిష్ అయితే ఎంత చక్కగా ఉందో చూడ్డానికి కూడా. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంకా ఫైనల్గా కాస్త కొత్తిమీర కరివేపాకు అనేది వేసేద్దాం ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి కలిపేస్తే మన వాంగి బాత్ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఇలా కలుపుతూ ఉండేటప్పుడు. అంతేనండి, మన వాంగి బాత్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.